చిన్నప్పటి నుంచి.
కానీ ఇప్పుడు దాన్ని తీసుకొచ్చి దీనికి లింక్ కలిపారు. అసలు బఫర్ జోన్ అంటే ఏంటి, FTL అంటే ఏంటి విషయంతో పాటు అందరూ చేస్తున్నట్లుగా బఫర్ జోన్లో మీ ఇల్లు ఉందా?
రైట్, యా రైట్. ఒకటి అడుగుతాను మురళి, మెడ మీద తల ఉంటుందా, తల మీద మెడ ఉంటుందా?
మెడ మీద తల ఉంటుంది సార్.
మెడ మీద తల ఉంటుంది కదా, అది అందరూ యాక్సెప్టెడే కదా.
అవును, 100%.
రైట్. మనం దాన్ని అంటే అది లాజిక్, అది లాజిక్ are అయినా యాక్సెప్టెడ్ నార్మ్.
అవును, మెడ మీద తల ఉంటుంది కానీ తల మీద మెడ ఉంటుంది కదా.
మెడ మీద తల ఉంటుంది, తల మీద మెడ ఉండదు కదా.
అవును.
సో ఒక చెరువు అనేది ఎలా, అసలు ఫస్ట్ చెరువు ఎలా ఫామ్ అవుతుంది అనేది మనం తీసుకోవాలి.
ఓకే.
ట్యాంక్ ఫార్మేషన్ అని అంటారు. చెరువు అనే దాన్ని ఫామ్ చేయాలంటే ఏం చేస్తారు, ఒక కట్ట కడతారు, ఆనకట్ట కడతారు. చెరువు నీళ్లు పైనుంచి అదేంటే దాని ఎగువ ప్రాంతంలో ఉన్న నీరు ఎంత వచ్చేసి ఆ చెరువులో ఆగుతాయి, ఆ కట్ట ఆపుతుంది అంతా. దాని చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా మునుగుతుంటాయి అన్నమాట. దాంతో ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ముంపుకి అయినప్పుడు అంటే దాని లేక్, దాని చెరువుని దాని ఎక్స్పాండ్ ఏరియా అంటే లేక్ ఎక్కడ దాకా దాన్ని ఎక్స్పాండ్ అవుతుంది అనేది దాన్నే FTL అంటారు అనమాట. అంటే ఒక చెరువు full tank level, full tank level అంటే చెరువు దాన్ని పూర్తిగా నిండినప్పుడు, నిండిందంటే వెయిర్ అంటారు మనం ఇప్పుడు అలుగు అంటాం కదా, అలుగు ఆ వెయిర్ హైట్ బట్టి నిండుతుంది అనమాట.
Full tank level. అవును
వెయిర్ హైట్ దాటిందనుకో, ఇప్పుడు గ్లాసులో నీళ్లు పోస్తే బ్రిమ్ అంటాం, ఆ పైన అంచు ఉండేదాన్ని బ్రిమ్ అంటాం.
అవును
దాని అంచు దాటిన తర్వాత ఏంది, కింద పారిపోద్ది నీళ్ళు, అంతే కదా.
అవును అవును, రైట్.
అలుగు కూడా అంతే అనమాట. అలుగు దాటిందంటే అలుగు పారుతుంది న్యాచురల్. సో అంటే అలుగు దాకా ఏదైతే నీళ్లు నిల్వ ఉంటాయో దాన్ని FTL అని అంటాం. అది ఎక్కడ ఉంటుంది? చెరువు వెనకాల, అంటే చెరువు దిగువ భాగంలో ఉంటుంది అనమాట. అది సారీ ఎగువ భాగం, చెరువు పైనుంచి వచ్చే నీళ్లు చెరువు కట్ట అయినప్పుడు ఆ పైన ఉన్నటువంటి ప్రాంతం అంతా కూడా మనకి నిండుతుంది అనమాట, నిండి ఉంటుంది.
అవును, ఇంకో చెరువులోకి వెళ్ళడానికి. అవును. ఓకే.
అంతేగాని చెరువు దిగువ భాగంలో ఉండదు కదా. చెరువు కట్ట ఉంటుంది, కట్ట కింద ఎట్లా ఉంటుంది, కట్ట తెగితేనే కిందకు వస్తాయి నీళ్లు.
అవును.
కట్ట తెగిందంటే అది పెద్ద డ్యామేజ్ అనమాట, డేంజర్ అది. కట్ట నుంచి పారే నీళ్ళు ఎట్లా పోతాయి, ఒక నాలా ఉంటుంది, అంటే దాని సర్ప్లస్ వేయర్ ద్వారా ఆ నాలా ఒకటి వచ్చేసి మనకి కింద నాలా అంటే ఫ్లడ్ వాటర్ వచ్చినప్పుడు అది కిందకు పారుతుంటుంది.
అదే కింద ఉన్న చెరువుకి దానికి
సో ఇప్పుడు మాది మీద పెట్టినటువంటిది ఏంటి, సింపుల్ అంటే ఇల్లాజికల్, అంటే లాజిక్ లేని వాదన అనమాట. దాన్ని ఏం చేస్తారు మీడియాలో కొంతమంది సోషల్ మీడియా వాళ్ళు, కొంతమంది మీడియాలో వాళ్ళు ఏదైతే హైడ్రా అనే దాన్ని తొక్కేయాలనేటువంటి శక్తులు చాలా పనిచేస్తుంటాయి. ఎందుకంటే ఇది చాలామంది ఇంట్రెస్ట్లను వ్యతిరేకంగా వచ్చినటువంటి సంస్థ ఇది.
రకరకాలుగా.
సో న్యాచురల్గా వెనకాల వాళ్ళ అజెండా వేరే ఉంటుంది, హిడెన్ అజెండా. ఎవరో ఒకళ్ళు ఇద్దరు ముందు పెడతారు, ఎవరో ఇల్లాజికల్గా ఉండేవాళ్ళు, వాళ్ళకి సబ్జెక్ట్ లేని వాళ్ళు,
అంటే ఇంకో రకంగా మిమ్మల్ని కంట్రోల్ చేద్దాము కాకపోయేసరికి.
మమ్మల్ని నన్ను కంట్రోల్ చేద్దామనో లేకపోతే మమ్మల్ని కాంట్రవర్సీ చేయటమనో ఇట్లా చేయాలని చూస్తారు. సో ఇప్పుడు మా ఇల్లు విషయానికి వస్తే యూసఫ్ గూడ చెరువు అది ఎప్పుడో ఉన్నటువంటి చెరువు. మనం టోపో షీట్స్లో కూడా చూస్తే, టోపోగ్రఫీ షీట్స్ అంటే సర్వే ఆఫ్ ఇండియా మ్యాప్లో 1970లో సర్వే చేసిన దాంట్లో ఆ చెరువు ఉంటుంది.
అవును.
ఆ చెరువు అప్పుడెప్పుడో కట్టినారు, ఎప్పుడో పాత ఎప్పటి నుంచో ఉంది. తర్వాత దాన్ని మెల్లిగా 2003-04లో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు దాన్ని తర్వాత అప్పుడు తీగల కృష్ణారెడ్డి గారు ఆ టైంలో దాన్ని పూర్తి చేసి దాన్ని పార్క్ లాగా తయారు చేశారు.
అవును, హుడా టైంలో చేశారు. అవును.
అది కబ్జా అవుతుందనో ఏదో రకరకాల దీంతో కాపాడుకునే ప్రయత్నంతో అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం అలా చేశారనమాట. ఫైన్, బాగానే ఉంది. చెరువు కాపాడుతున్న క్రమంలో దాన్ని పార్క్ కింద చేశారు. దాన్ని కృష్ణకాంత్ పార్క్ అని కూడా పెట్టారు. పెట్టి దానికి అది దాని కింద బఫర్ జోను అనేది ఉత్పన్నమే కాదు అసలు. బఫర్ జోను ఎఫ్టీఎల్ అనేది చెరువు కట్ట కింద దిగువ భాగంలో ఉండదు. నేను అదే అంటుంది, మెడ మీద తల ఉంటుందా, తల మీద మెడ ఉంటుందా అంటే చెరువు కట్ట కింద ఉండదు ఎఫ్టీఎల్ బఫర్, చెరువు కట్ట పైనే ఉంటుంది, అంటే ఎగువ భాగం.
బఫర్ జోన్ అంటే ఏంటండి?
బఫర్ జోన్ అంటే ఇప్పుడు ఎఫ్టీఎల్ నుంచి ఒక 30 మీటర్లు చెరువు విస్తీర్ణం బట్టి దాన్ని బట్టి దానికి 30 మీటర్స్ అంటే ఒక ఏది 100 ఇంత ఉండాలి, ఏది 30 మీటర్స్ దాకా బఫర్ జోన్ ఉంటుంది అనమాట.
Okay.
30 meters 10 meters depending on the area of the ఆ చెరువు అనమాట. చెరువు విస్తీర్ణం బట్టి పెద్ద చెరువు అయితే దానికి ఎక్కువ ఉంటుంది, 30 మీటర్స్
అంటే మీరు చెప్తున్న కృష్ణకాంత్ పార్క్‌కి పైన బోరబండ అటువైపు వస్తారు.
అటు ఉంటుంది. ఎగ్జాక్ట్లీ పైకి ఉంటుంది అనమాట, అంటే కిందకు ఉండదు.
కానీ మీదికి ఇక్కడ వెంగళనగర్ వైపు వస్తది కదా!
మేము ఉండేది కిందకు ఉంటుంది, మాది మధురనగర్ అంతా చెరువుకి కింద దిగువ ప్రాంతంలో ఉంటుంది.
మధురా నగర్. అవును.
ఆ నాలా కూడా మా ఇంటికి 100 మీటర్ల దూరంలో ఉంటుంది.
<chuckles>
నాలా నుంచి ఎంత ఉంటుంది, ఆ నాలా విడ్త్ బట్టి ఇది 10 మీటర్సా 2 మీటర్సా విడ్త్ ఉంటుంది, మ్యాక్సిమం 10 మీటర్స్ అంతే. మాది 100 మీటర్ల పైన ఉంటుంది మాది.
అవును. హ్మ్.
ఆ నాలా కూడా ఇప్పుడు అది కింద దాన్ని మొత్తం అండర్ గ్రౌండ్ కవర్ చేసేసి వెళ్ళిపోయింది. అంటే ఏదో కాంట్రవర్సీ కోసం ఒకటి చేసి ఏదో ఒకటి బురదేద్దామని ఆ టోపో షీట్స్ పెట్టుకుని తిరుగుతున్నాడు అతను.
హ్మ్.
ఎవరు చూస్తున్నాం, అతను దీని గురించి మాట్లాడుతున్నట్టు అంటే ఎవరు అతను లీడర్ ఎవరు ఉన్నారు మాట్లాడుతూ ఆ టోపో షీట్స్ అంటే అతనికి టోపో షీటు టోపోగ్రఫీ షీట్స్ కూడా చూసేటటువంటి మినిమం నాలెడ్జ్ లేదని అనిపించింది అనమాట.
ఓకే. హ్మ్.
అంటే ఎక్కువ ఎగువ భాగం ఏది, దిగువ భాగం ఎక్కడ వస్తుంది, సో దాని నాలాస్ ఎట్లా ఉంటాయి, అంటే ఆ మినిమం లాజిక్ లేకుండా చేసేవాళ్ళని కొంతమంది సోషల్ మీడియా మోస్తుంటారు అనమాట. మోసి దాన్ని ఒక
అంటే ఆయన ఇంటెన్షన్ కూడా మీకు ఏదో రకంగా డిస్టర్బ్ చేయాలని తప్ప.
అట్లా ఇట్లాంటివన్నీ నాకు అలవాటే కదా.
సార్ ఆ ఇల్లు కూడా నేను చూసా కదండీ. ఇప్పుడు 20 సంవత్సరాల క్రితం ఒకసారి వచ్చినప్పుడు అక్కడే ఉన్నారు కదా మీరు.
మేము 20 కాదు, మేము 1980లో కట్టింది, మా నాన్నగారు కట్టింది.
ఆ! ఆ!
అప్పటి నుంచి నేను ఇప్పుడు కాదు, మేము చదువుకుందంతా అక్కడే, చిన్నప్పటి నుంచి కూడా అక్కడే ఉండేవాళ్ళం.
ఆ! మీ నాన్నగారు కూడా సివిల్ డిపార్ట్‌మెంట్ సివిల్స్ కాబట్టి ఆయన కలెక్టర్‌గా చేశారు కాబట్టి అంత గుడ్డుగా తీసుకోరు కదండీ.
అవును, అసలు గుడ్డి కాదు, అసలు అది వదిలేయండి, ఫస్ట్ కింద ఉండేది, దానికి అక్కడ వేల ఇల్లులు ఉన్నాయి. ఇంకోటి చెరువు కింద ఏముంటుందంటే ఒక్క కట్ట కింద ఒక 10 మీటర్ల దాకా ఖాళీగా పెట్టాలన్నమాట. అంటే రోడ్లాగా వేస్తారు.
అవును.
చెరువు కట్ట ఏమన్నా తెగినప్పుడు కానీ రిపేర్ చేయటానికి లారీ తిరగటానికో బండి తిరగటానికో పెడతారు.
అవును.
ఆ 10 మీటర్లే తప్ప ఇక చెరువు దిగువన ఎక్కడ కూడా ఏదైనా కట్టవచ్చు అనమాట.
హ్మ్.
సో మాది అక్కడి నుంచి దాదాపు బై రోడ్ వస్తే కనుక 1 కిలోమీటర్ ఉంటుంది.
సార్ దాని గురించి
సో
సార్ ఆయన గురించి వదిలేయండి సార్. ఆ టాపిక్ గురించి మనకు ఆ!
అంటే అనేది వాళ్ళు అంటే దాంట్లో చూస్తే టోపో షీట్స్ పట్టుకొని చూపిస్తూ ఇది సర్వే మా దగ్గర మ్యాపులు ఉన్నాయి, 100 సంవత్సరం మ్యాపులు ఉన్నాయి అంటే మ్యాప్ స్టడీ చేయటం అనేది తెలియకపోతే, ఒక కాంటూర్ అంటే ఏంటో తెలియదు, ఒక సర్ప్లస్ వేర్ అంటే ఏంటో తెలియదు, ఒక చెరువుకి ఎక్కడ ఉంటుంది ఎఫ్టీఎల్ అని తెలియనప్పుడు ఇట్లాంటి ఇల్లాజికల్ డిస్కషన్స్ వస్తుంటాయి అనమాట.
సార్ ఇల్లాజికల్ మీరే అన్నారు. ఆయన గురించి మనం మాట్లాడడం కూడా టైం వేస్ట్.
రైట్, అంటే నేను అంటే ఇట్లా
ఆ! కానీ మనకి మెయిన్ సార్, మనకి మెయిన్ టాస్క్ అంతా కూడా గవర్నమెంట్ మీ భుజం మీద పెట్టిందండి.
అవును
హైడ్రా అనేది పెట్టడం ఉద్దేశం ఏంటంటే, ఇకపై హైదరాబాద్ మునిగిపోవడం గానీ, మనం చూస్తున్న వేరే స్టేట్‌లో జరుగుతున్న సంఘటనలు జరగకుండా భవిష్యత్తులో ఉన్న వాళ్ళకి మంచి చేయాలని.
కరెక్ట్, అవును అవును
కరెక్టే కదా సార్? కానీ ఇందులో మీకు ఫస్ట్ ఇంటర్వ్యూలో కూడా అడిగా మీకు. దీంట్లో చాలా ప్రెజర్స్ ఉంటాయి.
మీకు మామూలు ప్రెజర్స్‌కి ఎందుకంటే చాలా పెద్ద పెద్దోళ్ళు ఉంటారు. కింద వాళ్ళు ఉంటారు. కింద వాళ్ళు ముందు పెట్టి పైన వాళ్ళు నడిపిస్తుంటారు. ఇన్ని రకాల ప్రెజర్స్‌ని తట్టుకుంటున్నారు.
ఎగ్జాక్ట్లీ. పైకి కనపడేదే ఇది కాదు, పైన ఎవడో పబ్లిక్ ముందు ఏడుస్తూ బాధపడుతూ ఉంటే కనుక దాని వెనకాల స్కీమింగ్ అర్థం చేసుకోవాలి, దాని వెనకాల వేరే శక్తులు పనిచేస్తుంటాయి.
అవును.
ఎందుకంటే ఇదంతా ఆ లాబీ, ల్యాండ్ గ్రాబింగ్ లాబీని చెక్ చేసేటువంటి సంస్థ ఇది. చేసినప్పుడు వాళ్ళు బయటికి రకరకాలుగా చూపిస్తారు. ఇప్పుడు ఇది ఈ బఫర్ కాంట్రవర్సీ లాంటిదో, లేకపోతే ఎవరో కొంతమందిని పెట్టేసి దాన్ని ఇష్యూని దాన్ని తీసుకేస్తూ, ఎందుకంటే డైరెక్ట్గా చేయరు ఎప్పుడు కూడా వాళ్ళు డైరెక్ట్గా, ఎందుకంటే వాళ్ళు తప్పులో ఉంటారని వాళ్ళకి తెలుసు, ఇండైరెక్ట్గా ఇలా చేస్తారు.
<chuckles> అవును. హ్మ్.
సో ఇందాక మీరు అడిగారు ఫస్ట్ కూల్చివేతలే ఉంటాయా, ఓన్లీ ఒక మతం వాళ్ళే చేస్తున్నారు, ఒక పార్టీ వాళ్ళే చేస్తున్నారని.
అవును. అవును.
సో దీని మీద మీరు చూస్తే కనుక మేము జూలైలో ఇది హైడ్రా ఫామ్ అయింది, ఫస్ట్ కమిషనర్గా జూలై ఎండింగ్లో వచ్చింది.
స్టార్ట్ అయింది.
స్టార్టింగ్ మేము డిమాలిషన్స్ ఆగస్ట్ ఫస్ట్ వీక్లో స్టార్ట్ చేసాం. చేసినప్పుడు ఫస్ట్ చేసింది ఎంఐఎం స్ట్రాంగ్ హోల్డ్ అయినటువంటి బుమ్రుక్ ద్వాలా.
అచ్చా!
సో దాంట్లో కొంతమంది అక్కడ స్థానికంగా ఉన్నటువంటి నాయకులు, ఓకే, నాయకులు వాళ్ళు కట్టినటువంటి అపార్ట్మెంట్స్ని కూల్చేసి మొత్తం ఆ బుమ్రుక్ ద్వాలా అనేది 300 సంవత్సరాల క్రితం ఉన్నటువంటి చెరువు.
హుహు.
దాని మీద ఎన్నో సంవత్సరాల నుంచి అందరూ దాన్ని ఏది స్పీకింగ్ ఆర్డర్లు ఇస్తున్నారు, కూల్చాలి కూల్చాలి అంటున్నారు, కానీ ఎవడు దాని మీద యాక్షన్ జరగదు.
ఓకే.
సో మేము వచ్చాము ఇమీడియట్గా, we have taken అది ఆ పాత ఆర్డర్స్ ఉన్నాయి అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి. ఇక దాన్ని అందరూ పిల్లికి గంట కట్టాలి కదా, ఎవడో ఒకటి పిల్లికి somebody has to bell the cat.
హుహు.
So అది చేయడానికి హైడ్రా అనే సంస్థ ఉందన్నమాట. సో ఇది ఎప్పటి నుంచో పేపర్ మీద జరుగుతుంది, పేపర్ మీద కాదు కదా, గ్రౌండ్లో ఏం చేశారనేది ముఖ్యం అనమాట. సో వెంటనే మేము అక్కడ డిమాలిష్ చేసాం. ఇప్పుడు ఆ చెరువు అంతా కూడా రేపు రివైవ్ అవుతుంది. ఇప్పుడు అది ఊరిని చెరువు కూల్చివేతలు కాదు, బుమ్రుక్ ద్వారా ఇప్పుడు రివైవ్ అవుతుంది.
ఓకే. హ్మ్. హుహు.
300 సంవత్సరాల క్రితం అక్కడ రాజవంశీకులు వాళ్ళు అక్కడి నుంచి నీళ్లు, అక్కడ రాణీలు వాళ్ళంతా కూడా అక్కడ స్నానాలు అది కూడా ఆచరించేవాళ్ళని, లేకపోతే వారు అక్కడి నుంచి డ్రా చేసేవారని, ఇట్లా చాలా ఉంది. హిస్టారికల్ లేక్ అది, చాలా అద్భుతమైన హిస్టరీ ఉన్నటువంటి లేక్ అది.
ఓకే. ఓకే.
సో అది అట్లా బుమ్రుక్ ద్వారా అంటే అది అంతా కూడా అక్కడ సౌత్ జోన్లో ఉన్నటువంటి స్ట్రాంగ్ హోల్డ్ రాజేంద్ర నగర్ ప్రాంతంలో ఉన్నటువంటి దాన్ని చేసాం. నెక్స్ట్ 27 డిమాలిషన్స్ చేసాం. సో మీడియాకి ఇష్టమైందేమో ఎన్కన్వెన్షన్ డెమాలిషన్.
హ్మ్.
న్యాచురల్గా ఏంటంటే ఒక సినిమా యాక్టర్ కాబట్టి దానికి కొంత వచ్చింది. వేరే కొన్ని మేము గండిపేట దగ్గర చేసాం. గండిపేట దగ్గర చేసినప్పుడు పల్లంరాజు గారు లేకపోతే ఇంకా కొంతమంది ఇతర దాంట్లో ఉన్నారు, వారి అందరికీ కూడా చేసాం. దాంట్లో చాలామంది కాంగ్రెస్ వారే ఉన్నారు. సో అంటే అక్కడ వారు ఏ పార్టీ అఫిలియేషన్ అనేదే కాదు అసలు. చూస్తే అది కూడా రిలీజ్ చేసాం మేము డేటాని కూడా చేసి 27 డిమాలిషన్స్లో ఎక్కువ కాంగ్రెస్ వారే ఉన్నారు, అంటే రూలింగ్ పార్టీ సంబంధించిన వాళ్ళు ఎక్కువ ఉన్నారు, నష్టపోయింది.
ఓకే.
సో అంటే ఈ ప్రచారం అంతా కూడా అపోజిషన్ వాళ్ళని, ఏ అపోజిషన్ లీడర్ చెప్పండి టార్గెట్ చేసి చెప్పింది ఒక పేరు చెప్పండి, సింపుల్ నేను అడుగుతాను, ఏ అపోజిషన్ లీడర్ ఉన్నాడు ఆయన టార్గెట్?
పటాన్చెరులో ఉన్నారు.
పటాన్చెరులో ఆయన కాంగ్రెస్
అవును. మీ దెబ్బలు తట్టుకోలేక పటాన్చెరు కాంగ్రెస్‌కొచ్చారట.
నా దెబ్బ కాదు, ఆయన ఎప్పుడూ వచ్చారండి, నేనేం చేశాను, నేను చేసింది కాదు.
ఆ!
అక్కడ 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 ఒక ఎమ్మెల్యే అని అనట్లేదు, అక్కడ ప్రతి వాళ్ళు కూడా వాళ్ళు అక్కడ వాళ్ళ మీద అక్కడ పబ్లిక్ చాలా కంప్లైంట్స్ ఉన్నాయన్నమాట, ల్యాండ్ ఇష్యూస్లో కంప్లైంట్స్ ఉన్నాయి.
హ్మ్. ఓకే.
ఓకే, అది దాని నిజమెంత.
సార్, పల్లంరాజు గారి విషయంలో వచ్చినప్పుడు ఆయన చాలా ఇన్‌ఫ్లూయెన్స్ చూపించారు. మీరు ఎక్కడ కంట్రోల్ అవ్వలేదంటారు. వాస్తవేనా? పల్లంరాజు గారు గాని, నాగార్జున గారి విషయంలో గాని?
ఇదంతా ఇన్ఫ్లుయెన్సు ఇవన్నీ కూడా అతీతంగా పనిచేస్తానని నన్ను కావాలని తీసుకుందండి.
హ్మ్.
సో ఇన్ఫ్లుయెన్స్లు అవన్నీ కూడా న్యాచురల్గా ఉంటాయి, ఎవరు రకరకాల మాట్లాడతారు. బట్ ఇవన్నింటినీ కూడా మనము పరిగణలో తీసుకోకూడదు అనమాట.
సార్, నాగార్జున కన్స్ట్రక్షన్‌కి మీరు వెళ్ళినప్పుడు అదే ఎన్ కన్వెన్షన్‌కి ముందు వాళ్ళకి చెప్పారా?
తీసుకోకుండా
నోటీస్ ఇచ్చి కొట్టారండి? లేదంటే డైరెక్ట్‌గా?
నోటీస్ ఇచ్చామండి, నోటీస్ ఇచ్చాము. అసలు నోటీస్ ఇవ్వాల్సిన అవసరం లేదు.
హుహు.
నేను సుప్రీంకోర్టు మా దీన్నన్నింటినీ ఇప్పుడు మేము చేసిన ప్రతి చర్యను కూడా అన్ని కోర్ట్స్ సమర్థిస్తున్నాయి. ఇప్పుడు జస్టిస్ గవాయ్ మన జడ్జిమెంట్ ఇచ్చారు సుప్రీంకోర్టు బుల్డోజర్ జస్టిస్ మీద ఇస్తూ, దాంట్లో క్లియర్గా దాంట్లో మనకు చూస్తే కనుక ఏది పారా 86 ఏదో ఉన్న దాంట్లో ఇవన్నీ కూడా వారు ఇచ్చినటువంటి గైడ్లైన్స్ అన్నీ కూడా బఫర్ జోన్లో, ఎఫ్టీఎల్లో, వాటర్ బాడీస్లో ఉన్న వాటికి, లేకపోతే కనుక రోడ్స్ మీద ఉన్న వాటికి, లేకపోతే కనుక ఇట్లా అంటే ఇటువంటి వాటిని ఏదైతే రోడ్ల మీద కానీ, అంటే రోడ్స్ రైల్వే లైన్స్ మీద కానీ, రైల్వే లైన్స్ దగ్గర కానీ ఎంక్రోచ్మెంట్స్కి వర్తించదని చాలా స్పష్టంగా చెప్పారు.
అవునండి. అవును. అవునండి. రోడ్డు మీద టెంపుల్ కట్టిన వాటికి. హ్మ్.
అంటే నోటీస్ లేకుండా కూడా చేయొచ్చు.
కూలగొట్టొచ్చు.
ఓకే, సో క్లియర్గా సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా జస్టిస్ గవాయ్ గారు మన బుల్డోజర్ జస్టిస్ దాని మీద ఇస్తూ వారు దాని మీద చాలా స్పష్టంగా మన ఇచ్చినటువంటి జడ్జిమెంట్ అది లేటెస్ట్ ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్ అనమాట. సో దాంట్లో కూడా మాది ఇప్పుడు మేము దేని కింద చేస్తుంటాం, 405 GHMC act అని ఉంది. 405 GHMC act చాలా స్పష్టంగా చెప్తుంటుంది అనమాట. నోటీస్ లేకుండా కూలగొట్టచ్చు అనేది చాలా స్పష్టంగా చట్టంలోనే ఉంది.
హుహు.
దాన్ని మేము ఫాలో అవుతున్నాం. 405 GHMC
అంటే నాగార్జున ఇంట్లో మీకు ఎలాంటి ఫోన్ రాలేదు.
ఫోన్లో వచ్చేలే తెలీదు ఆ టైంలో, నాకు తెలియదు, నేను ఫోన్ ఆఫ్ చేసి పెడతాను.
మీరు చూడలేదా?
సో ఎవడు చేసుకున్నా నేను చూడను.
హ్మ్. హ్మ్.
సో ఫోన్లో వచ్చేలేదు నాకు అవన్నీ కాదు కానీ, బట్ ఇవన్నీ కూడా మనం పెట్టాల్సింది ఏంటంటే ఎటువంటి ప్రెషర్స్ ఉన్నా కానీ కూడా దానికి ఈల్డ్ కాకుండా ప్రభుత్వం నాకు ఇచ్చిందండి, ఆ ఫ్రీడమ్ ఇచ్చింది ఆపరేట్ చేయడానికి.
అచ్చా!
ముఖ్యమంత్రి గారు ఆ ఫ్రీడమ్ ఇచ్చాడు.
సార్, మీరు 405 ప్రకారం వెళ్తున్నారు కరెక్టే.
405 GHMC act.
Right అండి. మరి 111 జీవోలో కూడా ఉన్నాయి కదండీ! వాటి మీదకి వెళ్తారా?
111 GO మా పరిధిలోకి రాదు కదా. ఇప్పుడు 111 GO outer ring road బయట ఉంది.
ఎందుకు? ఓకే.
సో దానికి మా పరిధి అవుటర్ రింగ్ రోడ్ దాకే ఉంది.
ఓకే.
111 GO నా పరిధిలోకి రాదు.
హుహు.
సో అది రేపు గవర్నమెంట్ తెస్తే ఆపరేట్ చేస్తాం డెఫినెట్గా.
అచ్చా! సార్, Nagarjuna N convention దగ్గర నుంచి ఒక్కసారి హైడ్రా అనేది బ్లాస్ట్ అయిందండి.
సో 111 GO
తర్వాత మీరు అక్కడితో ఆగిపోకుండా ఇటు నిజాంపేట, బోచపల్లి, పటాన్చెరు అన్ని ప్రాంతాలు సిటీ సరౌండింగ్ అంతా.
రైట్. దీంట్లో కూడా మీరు చూస్తే కనుక కొన్ని మేము విల్లాసు, కొన్ని చోట్ల షెడ్స్ కూలగొట్టినప్పుడు చాలా అప్రోర్ వచ్చింది. అరే పేదవాళ్ళని కొడుతున్నారు, మిడిల్ క్లాస్ వాళ్ళని కొడుతున్నారు, లోన్లు తీసుకుని ఉన్న వాళ్ళు కొడుతున్నారు, వాళ్ళందరినీ వాళ్ళ డెమాలిష్ చేస్తున్నారు అనేది. ఒకటండి, ల్యాండ్ గ్రాబింగ్ ఏ పద్ధతిలో జరుగుతుంది మనం చూసాం. నేను ఖమ్మంలో పనిచేశాను.
హ్మ్.
ఖమ్మంలో ఎలా ఉండేది, వెళ్ళి పెద్ద ఎత్తున గుడిసెలు వేస్తారు, గుడిసెలు వేసి అది పేదవాళ్ళ కోసం అని చెబుతారు, దాని వెనకాల ఎవరు ఎజెండా వాడుతుంటారు.
హ్మ్. అవును. స్కామ్ ఉంటది. అవునండి.
వాళ్ళు వందల కోట్లకు పెరిగిన వాళ్ళు మనకు తెలుసు చాలామంది.
హ్మ్.
సో చాలా ప్రాంతాల్లో కూడా ఇట్లా గుడిసెలతోటి లేకపోతే వెళ్ళి కబ్జాలు చేసి వందల కోట్లు వేల కోట్లకు ఎదిగిన వాళ్ళు చాలామందిని మనం చూసాం.
హ్మ్.
ఇది కూడా ఇట్లాంటివి ఉంటాయి. ఇవన్నీ కూడా ఏం చేస్తారు, కబ్జా చేసేవాడు అతను పెట్టుకోడు, ఇమ్మీడియట్గా చేతులు మార్చి అమ్మేస్తాడు. అమ్మేసి దాన్ని కబ్జా చేసిన తర్వాత దాన్ని ఇప్పుడు మేము అమీన్పూర్లో చేసామండి. అమీన్పూర్లో అక్కడ కంప్లైంట్స్ ఏంటంటే ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీ, నేను ఊరినే అక్కడ లోకల్గా ఉన్నటువంటి ఎవరు కాంగ్రెసా, బీజేపీయా, లేకపోతే టీఆర్ఎస్ఆ, లేకపోతే ఇంకా ఎక్సా వై అనట్లేదు. అక్కడ ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీ చాలా కంప్లైంట్స్ పబ్లిక్ నుంచి వస్తున్నాయి మాకు.
ఓకే.
సో అంటే అక్కడ టైటర్ అప్ చేయడానికే కొంచెం కాన్సన్ట్రేషన్ కూడా అమీన్పూర్లో పెడతాం. సో అమీన్పూర్లో ఫర్ ఇన్స్టెన్స్ అక్కడ చూస్తే కనుక మేము విల్లాస్ డిమాలిష్ చేసాం. ఆ విల్లాస్ ఏమైనాయి, 2 ఏళ్ల క్రితం అక్కడ పర్మిషన్ ఇచ్చినటువంటి పంచాయత్ సెక్రటరీ అతను సస్పెండ్ అయ్యాడు. ఆ పర్మిషన్స్ క్యాన్సిల్ చేయాలని చెప్పి కూడా పెట్టారు. వాళ్ళు హైకోర్టుకి వెళ్ళి వాళ్ళు సరే దాని మీద పర్మిషన్స్ దాని మీద అక్కడ హైకోర్టులో సమ్ what ever దాని మీద నడిచింది. నడిచిన తర్వాత ఆ రిజిస్ట్రేషన్స్ దాని మీద కూడా అప్పుడు బంద్ చేశారు. కలెక్టర్ ఆర్డర్ ఇచ్చాడు రిజిస్ట్రేషన్స్ కూడా ఆపేయాలని చెప్పేసి. ఆపేయమంటే కూడా దాని మీద కూడా వాళ్ళు కోర్టుకి వెళ్ళి రిజిస్ట్రేషన్స్ కంటిన్యూ అయ్యేటట్టు చేశారనమాట. సో చేసిన తర్వాత స్టేటస్ కో మెయింటైన్ చేయమన్నారు. స్టేటస్ కో కూడా ఉంది అక్కడ. బట్ వీళ్ళు అమ్ముకుంటూ కన్స్ట్రక్ట్ చేస్తూ అమ్ముతూనే పోతున్నారు అనమాట. అప్పుడు తర్వాత అమ్ముకుంటూ పోతూనే ఉన్నారు. చేస్తూ వీళ్ళు జరిగిన దాన్ని ఏంటి అక్కడ మీరు చూస్తే కనుక విల్లాస్లో అది ఎప్పుడో 2 years back అంతా దాని మీద ఇంత కాంట్రవర్సీ అయ్యి అక్కడ లోకల్గా ఉన్న స్థానికంగా కొంతమంది నాయకులు అక్కడ ఒక పేర్లు వచ్చాయి, ఎవరో సమ్ మాధవ్ రెడ్డి ఎవరో ఉన్నారు, అతను జగదీ చంద్రశేఖర్ అని ఇట్లా సమ్ ఎవరో ఇంకో కోటేశ్వరరావు అని ఇట్లా రకరకాల పేర్లు వచ్చాయి.
అవును. అవునండి.
అక్కడ పబ్లిక్ నుంచి వచ్చింది ఇదంతా, మేము పబ్లిక్ వచ్చి చెప్తున్నారు. అంటే మేము చేసింది ఏం కదా, అదంతా అక్కడ లోకల్ జరిగినటువంటి వాళ్ళు స్థానికంగా ఉండేవాళ్ళు వాళ్ళు వచ్చి చెప్పారు.
ఓకే.
సో వాళ్ళు అక్కడ లోకల్ రాజకీయంగా కూడా వాళ్ళు ఇది ఉన్నారు. వాళ్ళ మీద కూడా మేము కంప్లైంట్ ఇచ్చాం పోలీస్ స్టేషన్, అక్కడ స్థానిక పోలీస్ స్టేషన్ కూడా ఇచ్చాం, హైడ్రా నుంచే ఇచ్చాం. వాళ్ళు ఆ ల్యాండ్ని కబ్జా చేసి విల్లాస్ కట్టి చిన్న విల్లాస్ వీళ్ళకి అమ్మారు. అమ్మినప్పుడు దాని మీద ఆల్రెడీ పంచాయత్ సెక్రటరీని అరెస్ట్ చేశారు. దాని మీద వీడియోలు ఉన్నాయి. అక్కడ స్థానికంగా పెద్ద ఎత్తున దుమారం లేచింది. ఇవన్నీ ఒకళ్ళు కొనేవాళ్ళు ఇప్పుడు సపోజ్ వీళ్ళంతా కొనేస్తారు, చెరువులో ఇట్లానే అమ్మేస్తారు. చెరువులో అమ్మేసి నేను చెప్పాను ఇంత గుడిసెలు లాజిక్ ఏది ఖమ్మంలో జరిగింది నేను చూసాం, లేదా ఎక్కడైనా కానీ.
అవును.
అంటే గుడిసెలు వస్తే గుడిసెలు వదిలేయాలి, ఇక కబ్జా చేసేసి గుడిసెలు వచ్చాయి కాబట్టి పేదోళ్ళు పాపం వాళ్ళు వదిలేయకూడదని. సో వాళ్ళని
అంటే గుడిసె కూలగొట్టడం వేరు, ఒక ఇల్లు కూలగొట్టడం వేరు కదా సార్.
ఇల్లు కూడా ఇక్కడ ఇల్లు కూడా ఏంటి పర్మిషన్స్ అసలు ఎలా, ఫస్ట్ ఆఫ్ ఆల్ పర్మిషన్స్ ఇచ్చిన అధికారులు అక్కడ వాళ్ళని క్యాన్సిల్ చేశారు. చేసిన తర్వాత లోన్లు తెచ్చారు, బ్యాంకర్స్ లోన్లు ఇచ్చారు. అంటే డ్యూ డెలిజెన్స్ ఏమైంది, మీరు చేయాల్సిన మినిమమ్ ఇది ఎంక్వైరీ చేయాల్సింది ఉండాలి కదా. ఇప్పుడు మనం ఒక పెళ్ళి చేసేటప్పుడు బిడ్డకి ఎన్ని మనం ఎంక్వైరీస్ చేస్తామండి, ఆ ఎంక్వైరీ చేసుకోవాలి కదా.
అవును.
ఇక్కడ కూడా పబ్లిక్ని అనట్లేదు, పబ్లిక్ చేయాల్సింది ఉంది. అక్కడ ఉన్నటువంటి సిస్టమ్ కూడా, అక్కడ సిస్టమ్ కూడా ఇప్పుడు డెఫినెట్గా అక్కడ క్లెన్సింగ్ జరుగుతుంది, అక్కడ తప్పకుండా అక్కడ జరగాలి. ఇష్టానుసారంగా జరుగుతుంది కాబట్టి అమీన్పూర్ మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ పెడుతున్నాం. సో అక్కడ మీరు ఏ అధికారం అంటే అధికారం ఇష్టమైన రూల్స్ మార్చేస్తారా? ఇంకా అది వ్యవస్థ ఏంటి, దీనికి ఒక సిస్టమ్ ఏంటి అంటే రేపు పద్ధతి ప్రకారం రూల్ ఆఫ్ లా ఒకటి ఉంటుంది, ఒక చట్టము, ఒక న్యాయము, ఒక వ్యవస్థ, ఒక సివిలైజ్ సొసైటీ. మనం నాగరిక ప్రపంచంలో ఉన్నామని ఇవన్నీ మనం విస్మరించి పనిచేయటం కాదు కదా. అది ఫస్ట్. అంటే స్వార్థం కోసం ఎవడికి వాడు వాళ్ళు చేయటం చేస్తున్నారు.
కరెక్టే సార్, మీరు చెప్పినట్లుగా వాళ్ళ స్వార్థం కోసం పర్మిషన్ ఇచ్చారు, రైట్, బ్యాంక్ వాళ్ళు లోన్ ఇచ్చారు.
రైట్. సో ఇప్పుడు
కానీ ఆ అమాయకులు కొనుక్కొని బలైపోయారు కదండి. ఇప్పుడు చాలా కోట్లాది రూపాయలు కష్టం, వాళ్ళు ఈఎంఐ కట్టాల్సి వస్తుంది.
వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళని అడిగింది, మీరు అక్కడ పంచాయత్ ఆఫీస్కి వెళ్ళారు. వాళ్ళు వెళ్ళి ఎప్పుడు వీళ్ళు రిజిస్టర్ చేసిన తర్వాత వెళ్ళి పంచాయత్ ఆఫీస్కి వెళ్తే అక్కడ తెలిసింది వాళ్ళకి ఏది ఇదంతా ప్రాబ్లం ఉందని.
ఓ
అరే ఇట్లా ఉందని చెప్పి వాళ్ళ తర్వాత వేరే వాళ్ళకి చెప్పలేదుగా. అది అట్లా అంటే వాళ్ళు ఆ చిన్న పని ఇప్పుడు పెళ్లి చేసే ముందు వాడు ఎవడో డ్రగ్ అడిక్టో లేకపోతే ఏదో అని పెళ్లి చేసిన తర్వాత తెలిస్తే ఏం చేస్తారు?
చేయాలి అంటే ముందుగా చూసుకోవాలండి.
మనం ముందే చేసుకోవాలి కదా. నా జీవితం అంతా ఇట్లా భరించి నాశనం చేశారని అట్లా అంటావా?
కాబట్టి ఆ నష్టం భరించాల్సిందే.
నువ్వు ఎందుకు చేయలేదని అంటావు. ఫస్ట్ ఎందుకు చెక్ చేసుకోలేదు నువ్వు?
అంటే ఇప్పుడు తప్పు వాళ్ళది కూడా 50% కనిపిస్తుంది
డెఫినెట్గా ఉంటుంది, వాళ్ళది ఉంటుంది. అక్కడ సిస్టమ్ అంతా కూడా నేనేది వీళ్ళది పబ్లిక్ది పూర్తిగా పబ్లిక్ ఒక్కళ్ళే అని నేను వాళ్ళ మీద బ్లేమ్ చేయట్లేదు. సిస్టమ్ అంతా అక్కడ సరిగ్గా చేయలేదు.
సార్. వీళ్ళు చేయలేదు, వీళ్ళు కొనుక్కున్నారు, బ్యాంక్ నుంచి ఈఎంఐ కట్ అవుతుంటుంది, కూలగొట్టారు మీరు, వీళ్ళ వరకు నష్టపోయింది.
సో
కానీ పర్మిషన్ ఇచ్చిన వాళ్ళ మీద కూడా కేసులు పెట్టారు అని వాళ్ళని కూడా కేసులు పెట్టి అరెస్ట్ చేయాలి కదా.
పర్మిషన్స్ క్యాన్సిల్ చేశారు కదా. పర్మిషన్స్ ఇచ్చిన అదే చెప్పారు, పర్మిషన్స్ ఇచ్చిన అధికారులు గతంలో ఇచ్చిన వాళ్ళది క్యాన్సిల్ చేసి వాళ్ళు సస్పెండ్ చేశారు కదా. సస్పెండ్ చేశారు, కేసు కూడా పెట్టారు కదా వాళ్ళ మీద, క్రిమినల్ కేసు కూడా పెట్టారు.
ఓకే.
అవన్నీ జరిగినాయి. సేమ్ డిండిగల్లో కూడా అలానే జరిగింది. ఏది మన డిండిగల్ మేము కొలుగొట్టాం కొన్ని విల్లాసు, అక్కడ కూడా ఏది దాని పేరు కత్వా చెరువు అని అంటారు, అక్కడ కూడా సేమ్ థింగ్. సో అక్కడ ఎవరు పంచాయత్ సెక్రటరీ సస్పెండ్ అయ్యాడు, కేసు పెట్టారు 2 ఏళ్ల క్రితం. ఆ బిల్డర్ ఎవరైతే చేశారో ఆ బిల్డర్ మీద కూడా కేసు పెట్టారు. కేసు పెట్టిన తర్వాత కూడా ఆ ముందు మేము కూలగొట్టే ఒక నెల రోజుల ముందు కూడా వాళ్ళు కొంటున్నారు అక్కడ. కొన్ని అంటే ఎట్లా ఉంటారు వీళ్ళు, కొనేటప్పుడు తక్కువకి ఇస్తారు.
అవును అవును.
జరిగేది అది. అంటే అంతా మనం అమాయకులు అని అనుకోవడానికి లేదు. వీళ్ళు 4 రూపాయలు తక్కువకి ఇచ్చేటప్పుడు పర్లేదు ఏని మనం మేనేజ్ చేసుకోవచ్చు, ఏముండదులే అనుకంటే అది భరోసా అనమాట. సో అంటే ఆడ సపోజ్ ఎవరన్నా కోటి రూపాయలు విల్లా ఉందనుకోండి, 60 లక్షలకో 70 లక్షలకో ఇస్తారు. లేదా కోటిన్నర ఉందనుకోండి, కోటికో కోటి 20 లక్షలకో అంటాడు అనమాట. 30-40 లక్షలు తక్కువ ఇచ్చేస్తారు.
ఏదో అందులో ప్రాబ్లం ఉంది తెలిసినా కొంటుంటారులేండి,
సో తెలిసినా కానీ కొంటారు. ఎందుకు కొంటారంటే పర్లేలే మేనేజ్ చేసుకోవచ్చు, ఏముందిలే మందాక ఎందుకు వస్తుంది అనేటటువంటి ఒక భరోసా అనమాట.
మేనేజ్ చేయొచ్చు. ఓకే సార్, మీరు
సో ఇది నేనండి. అంటే మీరు చూస్తే మీరు అంటే ఈ కొట్టిన వాటికి అన్నిటికీ మీరు ఎట్లా మీరు తప్పు కదా అని అంటే అది 100% తప్పు కానే కాదు. ఎందుకంటే గనక వాళ్ళకి అక్కడ తెలిసినా తెలియకపోతే ignorance of law is no excuse. చాలా చట్టం, ignorance of law is no excuse.
Okay,
So దీంట్లో మనం ఈ టైప్ ఆఫ్ కఠినంగా లేకపోతే గనక ఇంత పెద్ద ఎత్తున జరుగుతున్న విధ్వంసాన్ని ఆపలేము. హైదరాబాద్లో ఇప్పుడు ఎవరిని అడిగినా FTL buffer అనేది తెలుసుకుంటున్నారు, తెలుసుకున్న వాళ్ళు ప్రతివాడు కొనే ముందు ఒకటికి 100 సార్లు చెక్ చేసుకుంటున్నారు.
అవును, కరెక్ట్ అది.
ఇది తీసుకొచ్చిన దాంట్లో హైడ్రా డెఫినెట్గా మేము we feel yes we have partially we have succeeded అనేది అనుకుంటాం అనమాట.
ఓకే,
ఈ అంటే ఆటోమేటిక్ ఇప్పుడు పబ్లికే చెక్ చేసుకుంటున్నారు. చెక్ చేసుకుంటున్నారు.
అదే హైడ్రా అనుమతి ఉందా లేదా, బఫర్ జోన్ ఏంటి, ఎఫ్టీఎల్ ఏంటి, అది కూడా వచ్చింది.
హైడ్రా అనుమతులు ఇవ్వదు కానీ మొన్న మనం చూస్తే జస్టిస్ భాస్కర్ రెడ్డి గారి జడ్జిమెంట్ ఉంది, చాలా అద్భుతమైన జడ్జిమెంట్ ఇచ్చారు మొన్న ఏది వారు హైకోర్టు జడ్జిమెంటు.
కానీ బఫర్ జోన్ ఎఫ్టీఎల్
అంటే స్టేట్ అంటే ఏదైనా స్టేట్ అనేది is only a trustee. దీంట్లో ఇక్కడ స్టేట్ అనేది ఒక ట్రస్టీ అంతే తప్ప కానీ ఎవడో నాకు పర్మిషన్స్ వచ్చేసాయి కాబట్టి నాకు హెచ్ఎండిఏ ప్లాట్లు వేసింది, పర్మిషన్స్ ఇచ్చాడు అధికారి, నేను నాకు బ్యాంకు లోన్ ఇచ్చింది కాబట్టి ఇది నా ల్యాండు అని అంటాను క్లెయిమ్ చేయడానికి లేదు, చెరువులో కానీ ఇట్లాంటిది వాటర్ బాడీస్లో కానీ ఎక్కడైనా. అది that is a trustee government. అది ఇచ్చినా కానీ కూడా నిర్దాక్షిణ్యంగా వ్యవహరించవచ్చు అని చాలా స్పష్టంగా కోర్టు ఇచ్చింది. సో మాకు చాలా సపోర్టివ్గా ఇచ్చినటువంటి judgement Supreme court justice Gavai గారు ఇచ్చిన జడ్జిమెంటు వితౌట్ నోటీస్ అనేది అది, అండ్ జస్టిస్ భాస్కర్ రెడ్డి గారు మొన్న వారు ఇచ్చినటువంటి జడ్జిమెంటు చాలా క్లియర్గా ఉన్నాయన్నమాట.
okay.
సో చాలా లోతుగా అంటే చాలా డెప్త్లో తీసుకొని చేసినటువంటి జడ్జిమెంట్స్గా నేను చూస్తున్నాను అనమాట.
సరే సార్, మీరు సిస్టమ్ ప్రకారం వెళ్తున్నారు సార్. కరెక్టే సార్. మీకు చట్టం ప్రకారం వెళ్తున్నారు. మీరు ఎక్కడ కూడా అన్‌లాఫ్‌లోకి వెళ్ళట్లేదు. లా ప్రకారం వెళ్తున్నారు. కానీ వాళ్ళు ఏడుస్తున్నప్పుడు బాధ అనిపిస్తుంటుందా?
నేను మొన్న కూడా నేను ఇంజనీర్స్ అందరితో మీటింగ్ అయినప్పుడు కూడా చెప్పాను. కొన్ని చోట్ల మురళి ఎట్లుండాలంటే మనసును చంపుకొని పనిచేయాలనేది నేను మొన్న కూడా చెప్పాను.
అయ్యో! అవునులెండి.
ఇప్పుడు గంజాయి మనం మీకు తెలుసు, నేను ఏఓబి ఏరియాలో రైడ్ చేశాం. మేము ఏది నల్గొండలో ఉన్నప్పుడు వెళ్ళి రైడ్ చేసాం.
హ్మ్. అవును.
రైడ్ చేసినప్పుడు అక్కడ ఫైరింగ్ చేసాం.
అవును.
ఫైరింగ్ చేసి అక్కడ లక్షలాది ఏది కేజీల గంజాయి దేశవ్యాప్తంగా సరఫరా అవుతుంది.
హ్మ్.
10,000 కోట్ల మార్కెట్ అది ఏఓబి నుంచి. ఒకసారి వెళ్ళి అక్కడ మొత్తం ఫైరింగ్లు చేసి కాస్త హడావుడి చేసేటప్పటికి అప్పుడు ప్రభుత్వం కూడా, అప్పుడు గతంలో ఉన్న ప్రభుత్వం కూడా వారు కూడా బాగా రియాక్ట్ అయ్యారు. రియాక్ట్ అయ్యి వారు కూడా చేస్తారు అది పరివర్తన ఏదో పెట్టారు, చేసేసి మొత్తం దాన్ని మొత్తం గంజాయి ఆపరేషన్ పరివర్తన చేసి మొత్తం గంజాయిని అంతా క్లీన్ చేయడం మొదలెట్టారు.
హ్మ్. ఆపరేషన్ పరివర్తన.
సిస్టమ్ అనేది తప్పు చేయాలంటే భయపడాలి. విచ్చలవిడిగా అన్ని గంజాయి అంతా సాగులో ఉంటే కనుక అది వ్యవస్థ ఏంటి అక్కడ? ఇప్పుడు ఎవడంటే ఇష్టమైనట్టు అందరూ అనాథరైజ్గా కడుతుంటే వ్యవస్థ ఏంటి అక్కడ? ఎవడో ఒకటి చేస్తే దానికి అర్థం ఉంటుంది.
అవును. హ్మ్.
100లో 99 మంది చేస్తుంటే ఎందుకు సిస్టమ్ ఎందుకు అది మూసేసి మనం మామూలుగా చేయాలన్నమాట.